చిత్తూరు జిల్లా పుంగనూరు మండలం మాగాండ్లపల్లెలో భారత చైతన్య యువజన పార్టీ ప్రచారం తీవ్ర ఉద్రిక్తతలకు దారితీసింది. బీసీవైపీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ గ్రామంలో ఓట్లు అభ్యర్థిస్తుండగా ఓ వైకాపా కార్యకర్తకు కరపత్రాలు అందించారు. వైకాపా కార్యకర్త కరపత్రాలు తీసుకోకపోగా తిరిగి దాడి చేశారు. దీంతో ఇరు పార్టీల కార్యకర్తల మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట జరిగింది. సమాచారం అందుకున్న పోలీసులు ఇరు వర్గాలను చెదరగొట్టారు. వైకాపా కార్యకర్తల దాడిలో బీసీవైపీకి చెందిన నేతల కారు అద్దాలు పగిలిపోవడంతో పాటు కార్యకర్త నారాయణ గాయపడ్డారు. ఓటమి భయంతో వైకాపా నేతలు దౌర్జన్యాలకు దిగుతున్నారని బీసీవైపీ అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ ఆరోపించారు.
మన వాళ్ళ మీద, వాహనాల మీద దాడి చేస్తే ఈ రోజు పోలీసులు మనల్ని నిర్వహించడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ రోజు మనకు షెడ్యూల్ ఉంది కాబట్టి మనం అనుకున్న విధంగా గ్రామాలకు వెళ్తాము. ఖచ్చితంగా ఎవరైతే చిల్లర వేషాలు వేశారో వాళ్ళకి బుద్ధి చెప్పేది మాత్రం ఖచ్చితంగా చెప్తానని చెప్పి మీ అందరికీ చెప్తున్నాను. నిజంగా పోలీసులకి చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే దాడి చేశారో, ఎవరైతే వాహనాల మీద రాళ్లు విసిరారో వాళ్ళ మీద వెంటనే చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను.
నార్మల్గా అందరి ఇంటికి వెళ్ళాము. అతను వైసీపీ అతనని తెలియక అతని ఇంటికి వెళ్ళినాము. అతని కరపత్రాలు ఇస్తుంటే అతను మమ్మల్ని కొట్టి వాళ్ళు వైసీపీ జెండాలు తీసుకొని వచ్చి నాకు ఇక్కడ రాయితో వేసి గుద్దినారు. మార్నింగ్ నుండి భోజనం అనేది చేయడానికి అవుతుంది, ఎందుకంటే డిస్లోకేట్ అయినట్లు అనిపిస్తుంది. పళ్ళంతా ఆ పళ్ళు మొత్తం పెయిన్గా ఉంది, సివియర్గా ఉంది. ఇది నిజంగా ప్రజాస్వామ్యంలో అన్యాయం. ప్రజలు ఒకటి ఆలోచించాలి. ప్రజాస్వామ్యం అనేది ప్రజల చేత ఎన్నుకోబడిన వాడు ప్రజానాయకుడు అవుతాడు. కానీ ఇలా రౌడీజాలు చేసి ఓటు అడగడానికి కొట్టడం చాలా దారుణం.